సినిమా అద్భుతంగా ఉందండి. సినిమా చాలా అద్భుతంగా ఉంది. సినిమా చాలా full packed movie. Pawan Kalyan గారు వన్ వన్ మ్యాన్ షో అది.
అంటే స్టోరీ ఎలా
ఫ్యాన్స్ కి పెద్ద పండగ. It's big festival to the mega fans and Pawan Kalyan fans. Thank you అండి.
ఈ మూవీని ఆడియన్స్ తో చూడడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
సో అవుట్పుట్ మీకు ఎలా అనిపించింది ఓవరాల్ గా?
సినిమా పెద్ద సక్సెస్ అండి. సినిమా చాలా grand success, big blockbuster అంటే బిగ్ బ్లాక్ బస్టర్.
సార్ ఇప్పుడు మీరు మూవీ హైప్ పెంచడం కోసం జనాలతో చూసారా లేకుంటే ఎట్లా అనుకోవచ్చు?
సినిమా చూడాలని వచ్చారు, జనాలతో చూడలేదు. సినిమా ఫస్ట్ డే కదా చూడాలని. People how people will react to the movies.
Sir మరి థియేటర్ లో థియేటర్ లో రెస్పాన్స్ చూసి ఎలా అనిపించింది?
ఆంది ఆందినే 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 చాలా బాగుంది, చాలా సీరియస్గా ఉంది. రెస్పాన్స్ చాలా బాగుంది. బీచ్ మధ్య ఉంటుందండి,
ఫ్యాన్స్ తో ఎంజాయ్ చేశారా మంచిగా?
చాలా హ్యాపీ. పిక్చర్ బాగుంది కదా. That that is bye.
ప్రతి దాంట్లోనూ పెద్ద పెద్ద సినిమాల్లో కూడా ఏదో మిస్టేక్స్ ఉంటుంది, మనం దాన్నే పట్టుకోకూడదు. మనం ఇంత పెద్ద ప్రపంచంలో ఏంటంటే మనం మనం చూసే దృష్టికోణం ఏముంటుందంటే ఏదో ఆ పనికిరాంది ఏదో సినిమా అంతా బాగుంది అంటారు, ఏదో ఒకటి దాని పక్కన అది ఎందుకు మనం చూడడం. సినిమా బాగుంది, ఎంజాయ్ చేయండి. విఎఫ్ఎక్స్ గురించి విఎఫ్ఎక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాలి.
స్టోరీ ఎలా అనిపించింది అన్న?
ఇంకోటి ఏంటంటే ఏమంటారు, సినిమా పరిశ్రమ వాళ్ళు చూసుకోవాలి. ఆడియన్స్ ఏంటంటే సినిమా ఎలా ఉందనేది ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు మీరు ఎంజాయ్ చేయడం మానేసేసి దాన్ని విమర్శించడానికే సినిమా చూసారనుకోండి, మీకు అనవసరంగా సినిమా ఎక్కదు.
అంటే అవన్నీ బాగుంటేనే కదా వీళ్ళు ఎంజాయ్ చేసేది.
యా అఫ్ కోర్స్, బట్ అంటే మనకి క్రియేటివిటీ ఎక్కువైపోయి మన బయట వాళ్ళకి, సో ప్రతి దాంట్లో మనం వేలు పెడుతున్నాం అనమాట.
టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల ఆడియన్స్ లో కూడా క్రియేటివిటీ పెరుగుతుంది, దానికి తగ్గట్టుగా తీయాలి కదా సినిమాలు.
మీ మిమ్మల్ని రీచ్ అవ్వలేకపోతున్నారండి పాపం వాళ్ళు. సో అది వాళ్ళ ఫెయిల్యూర్ అని చెప్పొచ్చు. మిమ్మల్ని రీచ్ అవ్వాలంటే కష్టమే, కష్టమే
అదే ఆడియన్స్ కూడా అదే అంటున్నారు.
అన్న, ఐదు సంవత్సరాల వెయిటింగ్స్ ఒక మంచి రిజల్ట్ అనుకోవచ్చు ఈ సినిమా.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటారు. ఎంఎం కీరవాణి గారు ఈ సినిమాకి సెకండ్ హీరో అని చెప్పొచ్చు, అంత అద్భుతంగా ఉంది cinema. So theatre experience cinema, theatre లో చూడండి. ఆ
మీరు ఇందులో చేశారంటున్నారు కదా, ఎలా అనిపించింది అప్పుడు?
అవును,
పవన్ కళ్యాణ్ గారు ఉన్నారా?
లేదా నేను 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 చేసినప్పుడు లేరు. నేను చేసినప్పుడు మన బాబీ డియోల్ గారు ఆ ఉన్నారన్నమాట. ఆయనతో సీన్ నాది, చిన్న వైద్యం చేసేది అనమాట. క్లైమాక్స్ లో ఉంటుంది నాది.
వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా అనిపించింది?
చర్చ్.
బాబీ డియోల్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్.
నేను అన్ని చెప్పేస్తే మళ్ళీ మీరు థియేటర్ ఎక్స్పీరియన్స్ మిస్ అవుతారు. నేను నేను ఎంతవరకు చెప్పగలను అంతవరకు చెప్తాను.
కాదు, పవన్ కళ్యాణ్ గారే స్వయంగా రంగంలో దిగి సినిమా ప్రమోట్ చేస్తున్నారు, మరి బాబీ డియోల్ ఎక్కడ కనిపించలేదు మీకు?
అది వాళ్ళకి తెలుస్తుంది, నాకు ఎట్లా తెలుస్తుంది అసలు. ఒకటి ఈ సినిమా గురించి మనం మిగిలిన విషయాలందరూ మిగిలిన వాళ్ళు మాట్లాడతారు. నా ఎక్స్పీరియన్స్ తో నేను చెప్తాను. ప్రొడ్యూసర్ గారు అయితే వజ్రం అండి, థియేటర్ ఈ మన ఇండస్ట్రీకి దొరికినటువంటి వజ్రం ఆయన.
ఆయన ఆయన పేరు అర్థం
సో ఆయన కాపాడుకోవాల్సినటువంటి అవసరం మన అందరిది ఉంది. పైరసీ చేయొద్దని మాత్రం కోరుకుంటున్నాను. ఈ సినిమా గురించి వేరే ఏం చెప్పను, థియేటర్లో చూసి మీ ఎక్స్పీరియన్స్ మీరు చెప్పండి. Thank you.
ఇక్కడ ఎవరో కించపరచలేదు, ఏ ముస్లిం సోదరుని కించపరచలేదు. ఆయన ఏమో చిన్న హీరో కాదు, అన్ని తెలిసిన వ్యక్తి. అదంతే.
కానీ బెనిఫిట్ షో నుంచే చాలా నెగటివిటీ వచ్చింది మూవీకి, చాలా చాలా బాగాలేదు అనేది నెగటివిటీ ఉంది, మీరేం చెప్తారు?
అంటేనండి ఇప్పుడు చాలా మంది ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఏమంటారంటే చెప్పుకోవడానికి భయం, మీ హీరోయే కదా, ఏ ఎందుకు మైనస్లు చెప్పట్లేదు. అందరికన్నా ఇంకొక వంద రేట్లు నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్. నేను మైనస్ చెప్తే రేపు పొద్దున్న పార్ట్ టూ జాగ్రత్త పడతారు. ఆ పార్ట్ టూ జాగ్రత్త పడాలంటే నేను చెప్పాలి, నేను చొక్కాలు సీజీ అండి, మెయిన్ సీజీ అండ్ గ్రాఫిక్ కొన్ని కొన్ని అవన్నీ అవి ఒక్కటే తప్ప మిగతాదంతా ఓకే. ఇక్కడ సినిమా డైరెక్షన్ పరంగా కానీ పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్, యాక్షన్ సీన్స్ ఎక్కడ తగ్గలేదు. అసలు ఎలివేషన్స్ బాగా కోరుకుంటారు పవన్ కళ్యాణ్ గారి నుంచి. ఆయన నడిస్తే చాలు, ఒక లుక్ ఇస్తే చాలు, అవన్నీ ఓకే. కానీ ఏంటంటే ఒక గుర్రం నుంచి వచ్చిన షాట్లు ఒకటే ప్రతి ఒక్కరిని ఏంట్రా అనేది ఉంటది అనమాట. మిగతాదంతా ఓకే.
భయ్యా Hari Hara Veera Mallu directed by Krish. Krish అని చెప్పుకుంటేనే చాలా మంచిది. చాలా ఎంజాయ్ చేస్తాం సినిమాని. ఐదేళ్ల తర్వాత చాలా మందికి ఇష్టమైన వ్యక్తి థియేటర్లకు వచ్చాడు. సో నెగిటివ్ చేయడం మానేసి నచ్చితే సినిమా చూడండి, పది మందికి చెప్పండి, నచ్చకుంటే సైలెంట్కి వెళ్ళి మూసుకొని కూర్చోండి. బరాబర్ స్టోరీ ఆల్రెడీ చెప్పిన స్టోరీ వాళ్ళు కోహినూర్ డైమండ్ రిలేటెడ్ అని అందరం అనుకుంటాం, బట్ not that. సనాతన ధర్మం, మన ధర్మాన్ని ఆ మొఘల్ నుంచి ఎలా కాపాడుకోవాలి అనే దాని గురించి జరిగిన ఒక స్టోరీ ఇది. చాలా ప్రాపర్ గా అనిపించింది స్టోరీ చెప్పడం, స్టోరీ టెల్లింగ్ కావచ్చు వగేరా వగేరా. బట్ కాకపోతే ఏంటి అంటే ఫస్ట్ హాఫ్ తర్వాత వచ్చే కొన్ని సీన్స్ ఫ్యాన్స్ కావచ్చు చాలా ఇబ్బంది పెడతాయి. కొన్ని ఓవర్ హైలైటెడ్ సీన్స్ కొన్ని ఉంటాయి, అవి కావచ్చు. ఎందుకంటే జనరల్ గా ఓవర్ ఓవర్ హైప్డ్ సీన్స్ అనేవి ఓవర్ హైప్డ్ సీన్స్ అనేవి కొందరికే సెట్ అవుతాయి. బట్ కళ్యాణ్ బాబు గారికి కొంచెం ఎక్కడో సెట్ కాలేదేమో, ఆ విఎఫ్ఎక్స్ కొంచెం తేడాగా ఉందేమో అనిపిస్తుంది తప్ప రిమైనింగ్ కీరవాణి గారి మ్యూజిక్ కానీ, పాపలకే పాప నిధి పాప యాక్టింగ్ కానీ వేరే లెవెల్ అసలు. ఆ సాంగ్స్ త్రూ అవుట్ పచ్చిగా చెప్పాలంటే చాలా ఏళ్ళ తర్వాత, నియర్లీ ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత ఒక సినిమా థియేటర్లో పడింది అనే ఫీలింగ్ నాకు వచ్చింది. ఒకప్పుడు సింగిల్ థియేటర్కి వెళ్తే అసలు అరే ఏంటి ఎక్కడ నడవాలరా, ఎక్కడున్నాయి స్ట్రిప్స్, మొత్తం పేపర్లతో నిండిపోయింది అని వెతుక్కునే రోజులు ఉండేవి. ఈ మధ్య థియేటర్లకి జనాలు రావడం మానేసి, బట్ ఈ రోజు థియేటర్ హౌస్ఫుల్ ఉండి థియేటర్ నిండా పేపర్లు, ఒక్క సీన్ కూడా పేపర్ లేకుండా థియేటర్ లేదు. కళ్యాణ్ బాబు గారు కానీ నిధి పాప కానీ ఎవరు కనిపించినా థియేటర్ మొత్తం స్క్రీన్ కన్నా పేపర్లు ఎక్కువ కనబడుతుంటే చాలా ఆనందం వేసింది.
అసలు ఆ ఎంట్రీ, ఆ ఏజ్ లో ఆ మార్షల్ ఆర్ట్స్ ఏంటన్నా, జాగ్రత్త అన్న, కొంచెం భయం వేసినా కూడా బట్ చాలా బాగా చేశారు బ్రో. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఇన్ని రోజులు లవర్ బాయ్ క్యారెక్టర్ ఒక ఫైటరు, ఒక స్మగ్లరు, ఇలా చాలా క్యారెక్టర్లు తీసుకుంటాం కదా, బట్ ఇలా చూడడం చాలా హ్యాపీగా ఉంది. అనుకున్నాం కదా మనకు నచ్చిన హీరోని కొన్ని అన్ని క్యారెక్టర్లో చూడాలనే ఫీలింగ్ ఉంటుంది అందరికి. సో నాకు కూడా చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. ఓవరాల్ గా చూసుకుంటే బాగుంది సినిమా, పర్లేదు. సో మీ అందరికి చెప్పేది ఒకటే, థియేటర్కి రండి, సినిమాని ఎంజాయ్ చేయండి.
ఇప్పుడే మూవీ చూసాము, పిచ్చెక్కిపోతుంది మూవీ చూస్తుంటే. హరిహర వీరమల్లు, ప్రతి ఒక్కరికి ఉండాలి ఇల్లు, ప్రతి ఒక్కరికి ఉండాలి ఇల్లు. పిచ్చెక్కించాడు హరిహర వీరమల్లు. మల్లు నిజంగా పిచ్చంటే పిచ్చెక్కించాడు నిధి అగర్వాల్ గారు. నిజంగా బయటికి.
ఎలా అనిపించింది పవన్ కళ్యాణ్ గారు?
ఇన్ని ఇయర్స్ తర్వాత మన స్క్రీన్ లో మొత్తం చూసేసరికి చాలా మంచిగా అనిపించింది. Waiting for the part two.
ఒక త్రీ ఇయర్స్ తర్వాత ఆయన బిగ్ స్క్రీన్ పై చూడడం మీకు ఎలా?
Yeah John.
Feeling very very excited after long time.
Yeah.
ఎవరి overall
Pawan Kalyan గారు ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ కదా, ఎట్లా అనిపిస్తుంది?
overall good was it was good movie brother. We feel very very excited.
Songs ఎలా ఉన్నాయి సినిమా?
Yeah, super. Cinema అయితే చాలా బాగుందన్న, నాకైతే బాగా నచ్చింది. సినిమాలో కూడా ఎక్కడ బోరు కొట్టదు. ఏ ఇంకోటి ఏంటంటే సినిమాలో ఎవరు కష్టపడలేదు, అందరూ ఇష్టపడి చేశారు, జీవించేశారు. అందుకే సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. అవునా? హైలైట్స్ ఆఫ్ విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్, అన్నయ్య అన్నయ్య ఎత్తుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోద్ది. మా పవన్ అన్నయ్య అన్ని చక్కగా రావాలన్న కొన్ని కొన్ని చోట్ల మైనస్ వస్తుంది, అన్ని అలా చూడకూడదు. కొన్ని కొన్ని మైనస్ కొన్ని ప్లస్ చూడాలి. సూపర్. సెకండ్ హాఫ్ లాస్ట్ కొద్దిగా లాగ్ అంతే, కొద్దిగా అంతే. ఫస్ట్ హాఫ్ అడిగి బేవచ్చాం అది.
ఇక్కడ ఐమాక్స్ ప్రసాద్ సీఎం పిఎం అన్నీ వస్తాయి. నెక్స్ట్ చూడండి కోహినూరు వజ్రం సినిమా మాత్రం జబర్దస్త్ ఉంది.
సినిమా చాలా బాగుంది.
ప్రతి ఒక్కరు చూడాలి. ఎలాంటి అంటే వాళ్ళ ఫ్యాన్ వీళ్ళ ఫ్యాన్ అని కాదు, అందరు ఫ్యాన్స్ చూడాలి, అందరు చూడాల్సిన సినిమా.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ ఒక ఫ్యాన్స్ అందరూ
ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు మన తెలంగాణ పుట్టిన ప్రతి బిడ్డ కూడా ఈ సినిమా చూడాలి. మన కోహినూరు వజ్రం నెక్స్ట్ పార్ట్ లో ఉంటుంది కాబట్టి ఆ వజ్రం గురించి జస్ట్ ఇప్పుడు స్టార్ట్ అయింది, శాంపుల్ ఇది.
జస్ట్ ఇప్పుడు జస్ట్ షాంపిల్ ఇది షాంపిల్ ఇట్లుంది.
ఆట ఇప్పుడు మొదలైంది, ఆట
ఆట మొదలైంది. ఒకటే చెప్తా ఉన్నా, ఆంది వచ్చేసింది, ఆంది వచ్చేసింది.
పులి దిగుతుంది కేక సినిమా.
ఆల్రెడీ తుఫాన్ స్టార్ట్ అయింది. లోపల హరిహర వీరమల్లు సినిమా వస్తే వీరమల్లు ప్రతి ఒక్క సీను సునామీ అయినా చెప్పొచ్చు అనమాట. రే పవన్ కళ్యాణ్ ఒకటే చెప్తున్నాను, మీరు ట్రోల్ చేయాలన్నా కానీ మీ వల్ల కాదురా, దాన్ని ఆపలేరురా. ప్రకృతి తోటి పవన్ కళ్యాణ్ తోటి పెట్టుకోవద్దు, ఎందుకంటే అవి రెండింటికి కానీ కోపం వచ్చిందంటే విధ్వంసం సృష్టిస్తే అనమాట. మాట వినాలి, ఎవడైనా తగ్గాలి, తగ్గేదే లే అంటే తెగేదాకా వదిలేదే లేదని చెప్తారనమాట.
అన్న ఐదు సంవత్సరాల తర్వాత మా దేవుని మళ్ళీ కళ్ళారా చూసినాం. సినిమా మాత్రం మస్తుందన్న. ఎందుకంటే ఆ లుక్ అయినా గెటప్ అయినా మన పవన్ కళ్యాణ్ అన్న విశ్వరూపం ఈ సినిమాలో అయితే చూసినాం, చాలా బాగుందన్న. కళ్యాణ్ అన్న యాక్టింగ్ ఇదే గొట్టేసి పోయా, నాకే చాలా బాగా నచ్చింది. ఆ నిధి అగర్వాల్ మన పవర్ స్టార్ ఇద్దరి లుక్ మాత్రం వేరే లెవెల్ ఉంది. బీజిఎం మాత్రం పవన్ అన్న స్టైల్ కి ఆ బీజిఎం మాత్రం సూపర్ అన్న, నాకే చాలా బాగా నచ్చింది. పవన్ అన్న జనసేన ఇది కదా సినిమా చాలా రోజులకు వచ్చిన పండగ. జై పవర్ స్టార్, జై జై పవర్ స్టార్.